ఈరోజు చాలా ఆనందంగా ఉంది పుల్చల్లకుంట తండకు దాదాపు ఒక పదిహేను ఇండ్ల వరకు కూడా మంజూరు చేయడం జరిగింది ఇందులో ప్రభుత్వం నియమించిన నిబంధనల ప్రకారము కవిత మోహన్ గారు వారి కూతురు చాలా పాపం పది సంవత్సరాల నుంచి ఈ యొక్క పక్కా ఇల్లు లేక ఎన్నో ఇబ్బందులు పడి పాపం ఆ పాప గతంలో ఏ విధంగా బాధలు ఉండే ఆ బాధలలో మనందరికీ తన అభిప్రాయం చెప్పడంలో ఎంత బాధపడతా ఉంది ఆ పాప అంటే నిజంగా పది సంవత్సరాలు ఎవరు పట్టించుకోలేక పక్కా ఇల్లు ఇవ్వలేదు కాబట్టి తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది ఎన్నికల ముందు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను కూడా చెప్పడం జరిగింది ఇందిరమ్మ రాజ్యం వస్తుంది మళ్ళా పేదోళ్ళ ఇంటి కళ నెరవేరుస్తాం ఇలా గిరిజనులకు పక్కా తండాలలో నూతన ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది ఆ మాట ప్రకారం ఆ తండా గిరిజనుల అమ్మల యొక్క ఆశీస్సుల వల్ల పుల్చల్లకొంట యొక్క ఆశీస్సుల వల్ల నన్ను ఎన్నో విధాలుగా ఆదరించిన వాళ్ళు నాకు అందరు కూడా తండావాసులు అందరు కూడా అమ్మలు కూడా అందరు కూడా నాకు ఆశీర్వదించి నన్ను ఎమ్మెల్యేగా నన్ను ఎన్నుకున్నందుకు వారికి ఇచ్చిన మాట ఇలా తీర్చాలి కాబట్టి అందులో భాగంగా నేను ఈ యొక్క కవిత గారు మోహన్ గారు వారి కుటుంబ సభ్యులంతా కూడా వాళ్ళ అమ్మ కూడా ఉంది వాళ్ళ అత్తమ్మ కూడా ఉంది వాళ్ళ మామ కూడా ఉన్నారు చాలా మంచి కార్యక్రమం అయింది కాబట్టి కష్టపడి ఇల్లు కట్టుకున్నారు వాళ్ళు అదేవిధంగా ప్రభుత్వం అండగా ఉన్నది కాబట్టి ఇలా ఈ నూతన గృహప్రావేశానికి మమ్మల్ందరిని కూడా పార్టీ మండల ప్రెసిడెంట్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులను ఈ యొక్క అందరినీ మమ్మల్ని అందరి నాయకులను ఎస్టీసీ నాయకులను కూడా అందరినీ సర్పంచులను అందరినీ కూడా వాళ్ళ గృహప్రవేశానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ఏ కార్యక్రమం అనే నా మనస్ఫూర్తిగా చెప్తున్నా వాళ్ళ జీవితంలో ఏదైనా నాకు ఈ యొక్క ఎమ్మెల్యే అయిన తర్వాత ఏదైనా సంతోషమైన విషయం ఉంది విజయం సాధించడం అంటే ఈ యొక్క ఇందిరామ్మ గృహోపవేశాలు చేసుకుంటూ ఉంటే చాలా ఆనందంగా ఉంది నిజంగా కూడా చెప్తా ఉన్నాం మనసు చెల్లిస్తూ ఉంది పాపం చాలా వాళ్ళు అన్ని వాళ్ళు పడ్డ కష్టాలు ఒకసారి ఆలోచన చేసుకుంటే వాళ్ళ కష్టాలు వర్ణాతీతంగా కాబట్టి ఈ ప్రభుత్వం